హలో అండి, అందరికీ నమస్తే. రైతు సంక్షేమంపై ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది మోడీ సర్కార్. తమ హయాంలో అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తోంది. ఇందులో భాగంగానే రైతులకు ఆర్థిక నేస్తంగా ఉండేలా పీఎం కిసాన్ యోజన అమలు చేస్తుంది. ఈ పథకాన్ని 2019 సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలులోకి తీసుకొచ్చింది కేంద్రప్రభుత్వం. అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా 6,000 రూపాయలు ఇస్తున్నారు. దేశంలో అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. మొత్తం 3 విడతలుగా ఈ 6,000 రూపాయలను రైతుల అకౌంట్లోకి జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. April, July, August, November, December, మార్చి సమయంలో ప్రతి విడతలో ఎకరానికి 2,000 చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సహాయం అందిస్తోంది. భూమి ఎవరి పేరు మీద రిజిస్టర్ చేయబడిందో వారు మాత్రమే ఈ పథకం ప్రయోజనాన్ని పొందడానికి అర్హులు. కొన్ని కుటుంబాల్లో భార్యాభర్తలిద్దరి పేర్లపై వ్యవసాయ భూమి ఉంటుంది. మరి అలాంటి సందర్భాల్లో ఒకే కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ పీఎం కిసాన్ యోజన బెనిఫిట్ పొందగలరా అనేది రైతుల్లో చర్చనీయాంశం అవుతుంది. అయితే పీఎం కిసాన్ రూల్స్ ప్రకారం ఒకే కుటుంబంలో పీఎం కిసాన్ యోజనకు బెనిఫిట్ ఒక వ్యక్తికి మాత్రమే అందుతుంది. కాబట్టి ఒకవేళ భార్యాభర్తలిద్దరిపై భూమి ఉన్నా కూడా ఇద్దరిలో ఒకరికి మాత్రమే ఈ డబ్బు అందుతుందని చెప్పుకోవచ్చు. రైతు పేరుపై ఎంత భూమి ఉన్నా పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకుంటే పథకం ప్రయోజనాలు పొందవచ్చు. అయితే ఈ పథకం కోసం 2019 నాటికి పట్టా పాస్బుక్ ఉన్నవారికి మాత్రమే అర్హత ఉంటుంది. 2019 తర్వాత పాస్బుక్ పొందిన రైతులను త్వరలోనే ఈ పథకం పరిధిలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు 18 విడతల డబ్బు రిలీజ్ చేశారు. ఇప్పుడు రైతులంతా 19 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ 19 ఇన్స్టాల్మెంట్ డబ్బు ఫిబ్రవరి నెల రెండో వారంలో రిలీజ్ కానున్నట్లు సమాచారం. పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలను పొందాలంటే రైతులు తప్పనిసరిగా చేయవలసిన పని కేవైసీ అప్డేట్. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక పోర్టల్ pmkisangovernment.inలోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన వివరాలతో పీఎం కిసాన్ ఈ కేవైసీని పూర్తి చేయవచ్చు. పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.